నమస్తే మాస్టర్స్, అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయంకు స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ముందుగా ఇంత అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ ని మనకు అందించినటువంటి గౌరవనీయులు, నిర్వాహకులు, ఫౌండర్ అయినటువంటి అగ్గి భీమయ్య గారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. విశ్వగురువుల, పరమ గురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు కాలభైరవ మంత్రం. ఈ రోజు మనకి కాలభైరవ మంత్రంను, మంత్ర విశిష్టతను, జప సంఖ్యను, మంత్రసిద్ధిని తెలియజేస్తూ మనతో చక్కగా సాధన చేయించడానికి మన ముందు ఉన్నారండి గన్నవరం నుండి ధనలక్ష్మి మేడం గారు. మరి ఆలస్యం చేయకుండా వారిని ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం లలిత సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి ఆరతులిద్దామా, మన మనసారా అమ్మను కొలచి ఆరతులిద్దామా. లలితా సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, ఆహ్వానిద్దామా, అర్ఘ్యపార్ఘ్యములిద్దామా, సింహాసనమున కూర్చోపెట్టి సింగారిద్దామా. లలిత సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా. పూలు పళ్ళు పాలు చక్కెర అభిషేకిద్దామా, లలిత సహస్రనామ పారాయణ చేద్దామా. మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. నవరాత్రులలో దసరాత్రులలో వెలిగే దైవం నీ దైవం, నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి, మగువల పాలిటి కల్పవల్లి అందరికీ తల్లి. లలిత సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. లలితను పూజించే చేతుల చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. లలితను పూజించే చేతుల చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణకే పరవశముంది వరభక్తుల బ్రోచునట. లలిత సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళగౌరికి అంగనలంతా మంగళమనరమ్మ. లలిత అన్నవారికి అన్నంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము, అన్నవారికి అన్నంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము. లలితా సహస్రనామ పారాయణ చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. My dear friends, పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఏ చిన్న ఆ క్రతువు చేసినా, ఏ దాన ధర్మములు చేసినా ఎంతో ఉత్కృష్టమైన మేలు కలుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే అన్నదా అన్నదానము అరిగిపోతుంది, వస్త్రదానము చిరిగిపోతుంది, జ్ఞానదానము నిలిచిపోతుంది. ఇది నిజం. ఎందుకంటే ఎంత కష్టంలో ఉన్న వాళ్ళకైనా ఒక మాట ఎంతో శక్తిని ప్రసాదిస్తుంది. ఒక మాట ఎంతో శక్తిని ప్రసాదిస్తుంది. నిజంగా ఆ కష్టంలో ఉన్నవారికి నిజంగా ఆ అయో ఆ సీతామాత తన ప్రాణాన్ని కూడా ఇంకా నేను ఈ ప్రాణాలతో ఉండకూడదు అనుకొని ఆమె ఆ ప్రాణోపవేశం చేయాలి నేను అనుకున్న సమయంలో హనుమ వచ్చి ఆమెకు రామకథను వినిపించడంతో ఆమె ఎంతో సాంతన పొంది ఆమె ధైర్యాన్ని పొందింది. అలా కష్టకాలంలో ఒక మాట ఎంతో ఊరటనిస్తుంది. అందుకే జ్ఞానదానము, జ్ఞానము ఎంతో అందరం కూడా మనం ధ్యానం చేస్తున్నాము, అలాగే ఎంతో శక్తిని సంపాదించుకుంటున్నాము. ఈ ధ్యానము, జ్ఞానము, సజ్జన సాంగత్యము, సేవ ఇలాంటి వాటిలో ఉన్నప్పుడు మనకి ఎవరో చెప్పన చెప్పాలి అనే అవసరం లేకుండా ఆ జ్ఞానదానము తప్పకుండా ఎవరికి ఏది అవసరమో అది ఆ అందించాలి. మనం కనీసం అందించకపోయినా కొంత మన వంతు సహాయాన్ని చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా ఉన్నవారు వాళ్ళు ఉత్తమంగా ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదుగుతూనే ఉంటారు. Thank you masters. ఓం శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోచ్చ హృదయం శివః.
తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా గోపాల, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా గోపాల, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాజ క్రీడలాడగా, యమునా తీరమందు రాజ క్రీడలాడగా రాధమ్మను నేను కానురా గోపాల, అంత ప్రేమ నాకు లేదురా. రాధమ్మను నేను కానురా గోపాల, అంత ప్రేమ నాకు లేదురా. సంసారమొదిలిని సంకీర్తన చేయుటకు, సంసారమొదిలిని సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా గోపాల, శరణాగతి నాకు లేదురా. త్యాగయ్యను నేను కానురా గోపాల, శరణాగతి నాకు లేదురా. హృదయమే నీకు కోవెలగా చేసిన, హృదయమే నీకు కోవెలగా చేసిన మీరాను నేను కానురా గోపాల, అంత భక్తి నాకు లేదురా. మీరాను నేను కానురా గోపాల, అంత భక్తి నాకు లేదురా. ఏಳು ఏಳು నీకై ఎదురు, ఏಳು ఏಳು నీకై వేచి వేచియుండినా, ఏಳು ఏಳು నీకై వేచి వేచియుండినా శబరమ్మను నేను కానురా గోపాల, శరణాగతి నాకు లేదురా. శబరమ్మను నేను కానురా గోపాల, శరణాగతి నాకు లేదురా. సంసార సంద్రములో మునిగి ఉన్న నాకు, సంసార సంద్రములో మునిగి ఉన్న నాకు భక్తి అనే తెడ్డు వేయరా గోపాల, ఒడ్డు చేర్చి నన్ను ప్రోబరా. భక్తి అనే తెడ్డు వేయరా గోపాల, ఒడ్డు చేర్చి నన్ను ప్రోబరా. గోపాల ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. గోపాల ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా.
ఓం నమః శివాయ, నమః శివాయ. విశ్వేశ్వరాయ నరకాంతకతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతిధవళాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. గౌరీప్రియాయ రజనీసకళాధరాయ కాలాంతకాయ భుజగాదిక కంకణాయ గంగాధరాయ గజరాజ విమర్దనాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. భక్తిప్రియాయ భవరోగ భయాపహాయ ఉగ్రాయ దుఃఖ భవసాగర తారణాయ జ్యోతిర్మయాయ గణనాయ గణనాయ సమృచ్చకాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. చర్మాంబరాయ శవభస్మ విలేపనాయ పాలేక్షణాయ మణికుండల మండితాయ మంజీరనాథయుగళాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. పంచాననాయ ఫణిరాజ వివ విభూషణాయ హేమాంతకాయ భువనత్రయ కారణాయ ఆనందభూమి వరదాయ తమోమయాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. భానుప్రియాయ భవసాగర తారణాయ కాలాంతకాయ కమలాసన పూజితాయ నేత్రత్ర నేత్రత్రయాయ శుభలక్షణలక్షితాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. రామప్రియాయ రఘునాథ వరప్రదాయ నాగప్రియాయ నరకార్ణవతారణాయ పూజ్యాయ పూజ్య భరితాయ సురార్చితాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. ముక్తీశ్వరాయ ఫలదాయ గణేశ్వరాయ గీతప్రియాయ వృష వృషశేఖరవాహనాయ మాతంగ చర్మవసనాయ మహేశ్వరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ.
గౌరీ విలాస భువనాయ మహేశ్వరాయ పంచాననాయ శరణాగత కల్పకాయ సర్వాయ సర్వ సర్వ జగతాయ మదిప మదిపాయ తస్మై దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. శ్రీ గురుభ్యో నమః. My dear friends, ఈరోజు మనం చేసుకునే మంత్రం కాలభైరవ మంత్రం. కాలస్వరూపుడు అయిన పరమేశ్వరుడు కాలభైరవుడుగా అన్ని దిక్కులను సంరక్షించే మహానుభావుడు భైరవం క్షేత్రపాలం అంటారు. అలాంటి కాలభైరవ కాలభైరవ మంత్రం యొక్క ప్రయోజనం ఏంటంటే, ఈ మంత్ర జపం వల్ల శీఘ్రంగా అన్ని కార్యములు సిద్ధించును. సన్నిపాత విషజ్వర నివారణలు సర్వ మనోవాంఛలు కూడా సిద్ధించును. మంత్రసిద్ధికి జప సంఖ్య ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు నలభై రోజులు పారాయణ చేసిన మంత్రసిద్ధి జరుగును అనిచ్చారు. అలాంటి అద్భుతమైన కాలభైరవ మంత్రాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందాం. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. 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 ఐం హ్రీం శ్రీం క్లీం సౌః భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం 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 శ్రీం క్లీం సౌః భై శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః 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 శ్రీ భైరవః. ఐం శ్రీ హ్రీం శ్రీం క్లీం శ్రీ సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః భైరవః. ఓ ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం క్లీం శ్రీం సౌ శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం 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 శ్రీం క్లీం హైం శ్రీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఐం హ్రీం శ్రీం క్లీం సౌః శ్రీ భైరవః. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you ma'am.
Thank you అండి.
నమస్కారం అమ్మ.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఈరోజు మనకు కాలభైరవ మంత్రమును, మంత్ర విశిష్టతను, జప సంఖ్యను, మంత్రసిద్ధిని తెలియజేస్తూ మనతో చక్కగా సాధన చేయించిన ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఈ అవకాశాన్ని ఇచ్చిన భీమయ్య సార్కి, మీకు వీక్షిస్తున్న